గైస్, Mizoram లో Chakma tribes ఈ రోజు అయితే పని చేసుకుంటున్నాను అనమాట. ఒక చిన్న విలేజ్ లో ఈ విధంగా పని చేస్తుంటే చాలా హ్యాపీగా ఉంది వీళ్ళతో. ఈ వెదురు కర్రల్ని వీళ్ళు ఎండబెడతారు, నానబెట్టి ఎండబెడతారు. అదిగోండి చేప అనమాట. ఇదిగోండి చేప, ఇది నది దగ్గర దొరికే ఫ్రెష్ చేప అండి. అలాగే గుడ్లు, బంగాళదుంప, సూపర్గా ఉంది. ఇప్పుడైతే గాయస్ మధ్యాహ్నం భోజనం చేసిన తర్వాత మళ్ళీ అయితే పని స్టార్ట్ చేసాం. ఏంటి తమ్ముడు అసలు Mizoram కి వెళ్ళి ట్రావెల్ చేయడానికి వెళ్ళావా లేదంటే కూలీ పనికి వెళ్ళావా అని అంటే, ట్రావెల్ చేస్తూ పెట్రోల్ ఖర్చుకి పనికి వస్తుంది కదని పని చేస్తున్నాను అనమాట కూలీకి. మనోడు ఇస్తాడు కూలీ పని, అట్లేం కాదులే సరదాగా, ఎందుకంటే మనోడు చాలా క్లోజ్గా ఉన్నారు కదా. అండ్ మన ఆదివాసులంతా కూడా కష్టపడితేనే మనకి కడుపులో నిండేది అండ్ అలాగే ఇల్లు కూడా గడిచేది. కష్టపడే వాళ్ళు ఎక్కడైనా సరే బ్రతుకుతారు అంటారు కదా, అది నాకు గుర్తుకొచ్చింది. మనోడు కష్టపడుతుంటే నేను చూస్తూ ఊరుకోలేకపోయా, నేను కూడా సహాయం చేశాను అనమాట. సో గాయ్స్, బోట్ లో ట్రావెల్ చేస్తున్నాం ఈరోజు. చూడండి ఒకసారి, ఇక్కడ నుంచి నాలుగు కిలోమీటర్లు వెళ్ళి షిప్స్ అయితే తీసుకురావాలి. మన కిర్బాబాయికి అయితే షిప్స్ కోసం అయితే వెళ్తున్నామండి. ఇదిగోండి పెద్ద బోట్ అయితే తీసుకున్నాం అనమాట.
మన కిర్బాబాయ్ టూరిస్టుల కోసమని గెస్ట్ హౌస్ అయితే చేస్తున్నాడండి. దానికోసమే ఈ సిప్స్ రాళ్ళను అయితే పెరుగుతున్నాం. ఈ విలేజ్ కి రోడ్ కనెక్షన్ లేకపోవడం వలన పడవల మీదనే ప్రయాణించి ఏ వస్తువైనా తీసుకురావాలి. ఈ విలేజ్ లో ఒక రెండు మూడు రోజులు స్టే చేసి విలేజ్ లైఫ్ స్టైల్ అయితే తెలుసుకున్నాను. చాలా రిమోట్ ఏరియా అండి. డెవలప్ కాని ఏరియా ఏదైనా ఉంది అని అంటే Mizoram లో ఈ ప్రాంతం అనే చెప్పాలి. ఫుల్ వీడియో మన ఛానల్లోనే ఉంది, కిందున్న లింక్ ను ఓపెన్ చేసి చూసేయండి. నచ్చితే మాత్రం ఒక లైక్ చేయండి, షేర్ చేయండి.